ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా సంస్థలను బలోపేతం చేస్తున్నామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు క్యూఆర్ కోడ్ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహబూబ్ నగర్ వంటి అభివృద్ధి చెందుతున్న నగరాలకు విద్యే ప్రధాన శక్తి అని అన్నారు. టెక్నాలజీ ఆధారిత విద్య ఇప్పుడు తప్పనిసరి అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా సమాన అవకాశాలు పొందేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు.
టెన్త్ క్లాస్ పిల్లలకి Q R coded digital text books ఇవ్వడం జరిగింది. మేము గెలిచిన తర్వాత ఇది మూడోసారి. మొదటిసారి ఇచ్చినప్పుడు అది ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్కి వచ్చింది. రెండోసారి ఇచ్చినప్పుడు ఎయిటీ పర్సెంట్ నుంచి అది ninety one percent pass percentage వచ్చింది. ఇది థర్డ్ టైం ఇస్తా ఉన్నాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడమే కాకుండా పిల్లల మార్క్స్ కూడా పెరుగుతాయి. అలాగే వాళ్ళ కాన్సెప్ట్స్ పట్ల ఏదైతే టఫ్ ఉంటుందో, ముఖ్యంగా మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్, బయలాజికల్ సైన్స్, దీంట్లో చాలా క్లిష్టమైన కాన్సెప్ట్స్ ఉంటాయి. వాటిని సులువుగా అర్థం చేసుకునేటట్టుగా ఇది two D three D animated books ఉపయోగపడుతుంది. అలాగే డిజిటల్ బోర్డ్స్ కూడా ఉన్నాయి స్కూల్స్లలో. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత డిజిటల్ బోర్డ్స్ పెట్టించాం. ఆ డిజిటల్ బోర్డ్స్లో కూడా టీచర్లు చెప్పడానికి టూ డి త్రీ డి కంటెంట్ను కూడా లోడ్ చేయడం జరిగింది.